మరి అది పూర్తిగా కొట్టుకొని పోవడం వల్ల మరి వేలాది టీఎంసీల నీరు వృధా అయిపోయింది. ఒక ఆరు రోజుల పాటు శ్రమించి కన్నయ్య నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ బృందం మరి ఆ గేట్లను సరిచేయడం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయం. అయితే ఇదే సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మరి ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకి ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్రంలో గత అనేక సంవత్సరాలు పది పద్నాలుగు సంవత్సరాల పాటు పరిపాలన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకి నికర జలాలు అందా అందించాలంటే, చివరి ఆయకట్టుకు నీరు అందించాలంటే తక్షణమే సిద్ధేశ్వరం అలుగుని నిర్మించడం ద్వారా, గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మించడం ద్వారా, వేదవతి ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా హంద్రీ నీవా ప్రాంతాన్ని చివరి ఆయకట్టుకు నీరు అందించడానికి అవసరమైనటువంటి చెరువులు నింపడం, అదేవిధంగా గాలేరు నగరి ప్రాజెక్టును పూర్తి చేయడం, తద్వారానే ఈ రాయలసీమ ప్రజలకి సాగునీరు త్రాగునీరు అంతని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రాయలసీమ ఈ రాష్ట్రము విడిపోయిన మద్రాసు నుంచి విడిపోయినటువంటి సందర్భంలో ఆనాడు కృష్ణ ఆనాడు శ్రీబాగ్ ఒప్పందంలో రాయలసీమ జిల్లాలకు కృష్ణా జిల్లాలై మొదటి ప్రాధాన్యత ఇస్తాం, ఒక చోట రాజధాని పెడితే ఇక్కడ ఇంకో చోట మేము హైకోర్టుని ఏర్పాటు చేసినటువంటి వాగ్దానము ఈనాటికి బుట్ట దాఖలైంది. ఈనాటి వరకు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో కూడా ఈనాటి కూడా అది అమలుకి లేని నోచుకోలేదు. మరొకసారి రాష్ట్రం విభజనకు గురైంది. మరి ఈ సందర్భంలో ఈ సందర్భంలో రాయలసీమకు నీరు నీరు అందించాలంటే తక్షణమే చంద్రబాబు నాయుడు మేము డిమాండ్ చేసేది ఒకటి, అయ్యా నీవు పరిశ్రమలకు సంబంధించి ఇతరత్ర మేము డిమాండ్ చేయడం లేదు, ఈ ప్రాంతంలో సాగునీరు భూములకి సాగునీటి ఇవ్వమని చెప్పేసి ఈ ప్రాంతంలో త్రాగునీటి సమస్యను పూర్తి పూర్తి చేయడం ద్వారా, ఆ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేయడం ద్వారా ఈ ప్రాంతం దాని అంతటికదే అభివృద్ధి అవుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అంతేకాకుండా ఈరోజు మరి ప్రధానంగా మరి ఈ ప్రాంతం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక వాగ్దానాలు చేశారు. మరి ముఖ్యంగా అన్న క్యాంటీన్లు మొదలుకొని మరి మహిళలకు సంబంధించినటువంటి మరి వాళ్ళకి భరోసా కార్యక్రమాన్ని మొదలుకొని ఇంకా అనేకం ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం రైతాంగానికి మరి ఆ రకంగా మరి సపోర్టుగా ఆయన ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. మరి రెండు సంవత్సరాలు పూర్తి రెండు నెలలు పూర్తవుతున్నప్పుడు కూడా వర్షాకాలం ప్రారంభమైన రైతుల భరోసా ఈనాటి కూడా అందలేనటువంటి పరిస్థితి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలని మరి తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇటీవల కాలంలో అనేక మన నంద్యాల జిల్లాలో మరి సాక్షాత్తు పార్లమెంటు సభ్యురాలు శబరి గారి సొంత గ్రామంలోనే మరి ఎనిమిది సంవత్సరాల వాసంతి అనేటువంటి మైనర్ బాలిక మరి హత్యకు గురి కావడం జరిగింది. నలభై ఐదు రోజులు గురైన నలభై ఐదు రోజులు గడిచిన ఆ అమ్మాయి శవాన్ని కూడా తీసుకురాలేకపోయారు. అంటే ఇప్పటిదాకా దోషులు ఎవరో గుర్తించలేకపోయారు, వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మంత్రాలయం మండలం కర్నూలు జిల్లాలో మరి అక్కడ ఒక హై స్కూలులో, ఒక మోడల్ స్కూలులో పదహైదు సంవత్సరాల అమ్మాయి ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో దేశంలో కలకత్తాలో ఒక డ్యూటీ డాక్టర్ పైన దారుణంగా హత్య చేసి ఆమెను మానభంగం చేసి ఆమెను చంపేశారు. అదేవిధంగా రాజస్థాన్ ఉన్నటువంటి జోధ్పూర్లో ఒక మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగింది. ఒక దేవాలయంలో నిద్రించినటువంటి మూడు సంవత్సరాల బాలిక అత్యాచారానికి గురై చనిపోవడం జరిగింది. అదేవిధంగా మరి రాజస్థాన్, బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముజఫర్పూర్లో చే చెత్త వేరుకునేటువంటి ఒక దళిత బాలిక నిర్దాక్షిణ్యంగా మరి ఆత్మ హత్యకు గురై ఆ రకంగా మానభంగానికి గురై చనిపోవడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా పెరిగిపోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా మహిళలకు, ముఖ్యంగా మహిళలు ఎక్కడైతే పనిచేస్తారో వారికి రక్షణ కల్పించాలి, వారికి భద్రత కల్పించాలి. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలతో విద్యా సంస్థలన్నింటితో సహా బాలికలు ఎక్కడైతే నివాసం వాళ్ళ చదువుకుంటా ఉన్నారో అక్కడ వారు గౌరవంతో జీవించే విధంగా, గౌరవంతో ఉండే విధంగా వారికి అవసరమైనటువంటి రక్షణ చర్యలు ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు హంద్రీనీవా సుజల స్రవంతి కాలువ ద్వారా ఈరోజు నీళ్లు వృధాగా కిందికి నాగార్జున సాగర్ పోతా ఉన్నాయి. తుంగభద్ర డ్యామ్ నుంచి కింద శ్రీశైలం నిండి శ్రీశైలం గేట్ల కిందికి పోతా ఉన్నాయి. అయితే ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉన్నటువంటి పడమటి ప్రాంతం, నంద్యాల జిల్లాలో పడమటి ప్రాంతం కరువుతో అల్లాడుతున్నటువంటి ప్రాంతం, డోన్ ప్రాంతం. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో డెబ్బై మూడు చెరువులు నింపుతున్నట్టు బటన్ కూడా నొక్కించారు. కానీ ఏ చెరువు కూడా నింపలేదు. కాబట్టి ఇప్పుడు నీళ్లు వృధాగా కిందికి పోతా ఉన్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నింపాలి హంద్రీనీవా కాలువ ద్వారా దారాతో. అదేవిధంగా చెరువులు లేని గ్రామాల్లో కూడా నీటి కుంటలు, అదేవిధంగా చెక్ డ్యాముల ద్వారా నింపాలని చెప్పేసి మేము రేపు రాబోయేటువంటి రోజుల్లో ఉద్యమాన్ని చేస్తా ఉన్నాం. ప్రధానంగా శ్రీశైలంకి సంబంధించినటువంటి రాయలసీమకి అంతా కూడా నీళ్లు పోవాలి, నీళ్లు రావాలంటే ఈరోజు శ్రీశైలంలో నీళ్లుని విద్యుత్ ఉత్పత్తి ద్వారా కిందికి వదులుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే విద్యుత్ ఉత్పత్తి ఆపాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అత్యంత ప్రధానమైనది ఈరోజు జిల్లా కేంద్రం అయిన తర్వాత ఈ జిల్లా కేంద్రానికి రోడ్డు కనెక్టివిటీ కానీ, బస్సు సౌకర్యం కానీ, రైలు సౌకర్యం కానీ లేని సరైనటువంటి ఉంది. ఈరోజు గతంలో కరోనా కారణంగా బంద్ అయినటువంటి రైళ్ళన్నీ కూడా ఈరోజు మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి మేము మొన్న రైల్వే జనరల్ మేనేజర్కి, డిఆర్ఎం కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాటి కూడా ఇవ్వాలని చెప్పేసి అదనంగా అవసరమైతే ప్రత్యేకంగా రైళ్ళను కూడా వేయాలి, వేయాల్సినటువంటి ప్రాంతం ఉంది. అదేవిధంగా ఈరోజు కర్నూలు నంద్యాల కలెక్టరేట్ కార్యాలయాన్ని ఒక రోజు ఒక చోట, ఇంకో రోజు ఇంకో చోట పెట్టాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. ఇది ప్ర ప్రజలకు స్పష్టంగా గవర్నమెంట్ మారినప్పుడు కలెక్టరేట్లు మారాలనేటువంటి పద్ధతిని మార్చుకోవాలి. ఈరోజు ప్రజలకు ఉపయోగపడే సౌకర్యవంతంగా ఉండేటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసుకుని దాంట్లో ఈరోజు వంద కోట్లతో మేము నిర్మిస్తాం. గతంలో కూడా వంద కోట్ల రూపాయల డబ్బులు శాంక్షన్ చేసినట్టు కూడా ఈరోజు ప్రకటన చేశారు. కానీ ఆ కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి, ఎందుకు నిర్మాణం ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ చేపడుతున్నారు అనేది కూడా చేయాల్సినటువంటి పద్ధతి ఉంది. అదేవిధంగా ఈరోజు మా పార్టీ వంద సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి పూర్తవుతుంది కాబట్టి ఈ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఆవిర్భావ దినోత్సవం నిర్వహిస్తా ఉన్నాం. దానికోసమే రేపు నెక్స్ట్ పదహైదు సెప్టెంబర్ పదహైదు నాటికి మా పార్టీ గ్రామ శాఖలు అన్నిటి కూడా ఈరోజు శాఖ సమావేశం నిర్వహించి మళ్ళీ క్యాడర్ని ప్రోత్సహిస్తాం. ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఎన్నికల్లో సూపర్ సిక్స్ పథకాలు, ఆ పథకాల అమలు కోసం మరొకసారి మా పోరాటాన్ని పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రెస్ మీట్ అంటే ప్రెస్ మీట్ మాదిరే ఉండాలా?